అందరికీ జై భీములు. ఈరోజు ఆదివారం 25వ తారీఖున జాతీయ బహుజన రాజ్యాధికార పార్టీ JBP పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మరి ఏపీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. బహుజనులకు రాజ్యాధికారం, ఆత్మగౌరవం, సంక్షేమం జరగాలంటే మనువాద రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకి ఆత్మగౌరవం, సంక్షేమం, అభివృద్ధి జరగాలంటే బహుజన రాజ్యం రావాలి. మరి ప్రియమైన బహుజనులారా, బహు కళాకారులారా, రైతు కూలి మహిళలారా, చైతన్యం గాండి రాజ్యాధికారం కోసం ప్రజా సమస్యల మీద మరి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కుల కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కూడా ఈ మీడియా ద్వారా మనం తెలియజేస్తున్నాం. ఈరోజు గత భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు నడుస్తున్న మనువాద రాజకీయ పార్టీలకి ఊడిగం చేసిన, జెండాలు పట్టుకొని జేజేలు కొట్టిన మనకి పవర్ అనేది ఇవ్వరు. మరి ఆత్మగౌరవం ఉండదు, అధికారం ఉండదు, శాసించే అధికారం ఉండదు. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం కానుంచి మరి 120 సంవత్సరాల పరిపాలన చేసిన మన బహుజనులకి ఆత్మగౌరవం లేదు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు ప్రకటించిన, ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన బహుజనులకి ఆత్మగౌరవం, పవర్స్ ఉండవని కూడా SC cell, ST cell, BC cell, minority సెల్లులు తీసుకున్న మరి ప్రియమైన బహుజనులారా, మనకు ఆత్మగౌరవం కావాలంటే బహుజన రాజ్యం రావాలి. ఈరోజు JBP పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాలో పల్నాడు జిల్లాని మొదలుకొని అన్ని జిల్లాల కమిటీలను పూర్తి చేస్తున్నాం. నియోజకవర్గాల్ని, పార్లమెంట్లు కూడా మరి పదవులు బాధ్యతలు ఇస్తున్నాం. కాబట్టి సభ్యత్వాలు సేకరణ చేసుకొని రాజ్యాధికారం కోసం, ప్రజా సమస్యల కోసం ముందుకు రావాలని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కుల కోసం మరి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఇవాళ సంక్షేమ పథకాలే కాదు, భూములు కోల్పోయాం, ఆత్మగౌరవం పోయింది, రాజ్యాధికారం పోయింది. ఈరోజు మనువాద రాజకీయ పార్టీలు ఎంత అధికారంలోకి మనకు తీసుకొచ్చినా మనకు ఆత్మగౌరవం ఉండదు. అందుకని బహుజన రాజ్యం కోసం ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కమిటీలు నియమిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవం కోసం, రాజ్యాధికారం కోసం ముందుకు రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో మాన్యశ్రీ కాన్షీరామ్ గారి అడుగుదలలో నడిచి రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ సైనికుల్లా ముందుకు రావాలని బహుజనులు, మరి బహుజన రైతు కూలి మహిళలందరూ చైతన్యం కావాలి, బహుజన కళాకారులు ముందుకు రావాలని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ జెట్టిపాలెం వెంకటేష్, జాంభవరాజు.